హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతా హ్యాపీగానే. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మంచి వీడియో ఏంటంటే మొక్కల్ని సారవంతం చేసే లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి ఈరోజు వీడియో అండి. తమ్నేల్లో చూశారు కదా, మట్టిని సారం అంటే సారం ఒకటే కాదండి, మట్టిని గుల్లబారిచే అంటే మట్టి గుల్లగా ఉంది అంటే వేరు వ్యవస్థ స్పీడ్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. వేరు వ్యవస్థ మంచిగా ఉందంటే మనకు మొక్కలు మంచిగా ఏపుగా పెరుగుతాయి. అయితే ఇంతకీ ఆ ద్రావణం ఏంటి అనుకుంటున్నారా? పుల్ల మజ్జికేనండి. మన సర్వరోగ మొక్కలకి మంచి లిక్విడ్ ఏదైనా ఉంది అనేసి అంటే పుల్ల మజ్జిగ అనేది ఆవు పాలతో చేసిన పుల్ల మజ్జిగ, పులిసిన మజ్జిగ అంటే ఒక 4-5 డేస్ వదిలేస్తే స్మెల్ స్టార్ట్ అయిపోద్ది మనకి, అటువంటిది అనమాట. ఆ మజ్జిగ, దానిలో పసుపు, ఈ రెండు కలిపి నేను ఒక స్ప్రే చేశాను. స్ప్రే వీడియో చూశారు మీరు, చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి నాకైతే. అది మన స్ప్రేకే కాకుండా సాయిల్కి ఇస్తే ఇంకా ఇంకా మంచిగా రిజల్ట్ ఉంటుంది. పైన మొక్కను ఎలా కాపాడుకుంటున్నామో కింద సాయిల్ కూడా మంచిగా చేస్తే ట్రీట్మెంట్ ఇంకా మంచిగా ఉంటుంది అనమాట మొక్కలకి. అయితే ఇందులో ఇంకోటి కూడా యాడ్ చేస్తున్నానండి. ఏంటనుకుంటున్నారు? అది ఇంగువ అండి. ఇంగువ మన ఇంగువ అంటే ఇంకేదో స్పెషల్ది కాదు, మన వంటల్లో వాడుకున్నదే, చాలా తక్కువ వెయ్యాలన్నమాట. ఇంగువ అనేది చాలా మంచి న్యాచురల్ పవర్ఫుల్ మెడిసిన్ కెమికల్ లాంటిదండి. అది కూడాను న్యాచురల్ అనమాట, ప్రకృతి సిద్ధంగా మనకు మొక్క నుంచి తయారైంది ఇంగువ అంటే. అసలు మన ఆహారంలోనే తీసుకుంటేనే చాలా ఆరోగ్యానికి మంచిది, జీర్ణానికి మంచిది కదా. అలాంటిది మొక్కలకి వేస్తే ఇంకానండి చాలా చాలా మంచిది. ఇంగువ ద్రావణం మట్టిని సారవంతం చేసే పుల్ల మజ్జిగ ప్లస్ పసుపు ప్లస్ ఇంగువ అనమాట. ఈ మూడు కలిపి మంచిగా నేను ఇప్పుడు ఇవ్వబోతున్నాను. స్ప్రే ఇవ్వనండి, ఓన్లీ సాయిల్కి ఇవ్వబోతున్నాను. సాయిల్కి మనం ప్రతి వారానికి వారానికి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మంచిగా చల్లబడింది కొత్త మొక్కలు పెడుతున్నాం కదా, ఇన్నాళ్ళు 10 డేస్కి ఒకసారి ఇవ్వండి అని చెప్పి నేను ఇప్పుడు వారం వారం ఇవ్వడానికి సిద్ధపడిపోతున్నాను. ఎందుకంటే అంతే క్రాపుల టైంలో ఉన్నాయి, మన దగ్గర చాలా మెటీరియల్ ఉంది ఇంట్లో, మన ఇలాగే వేస్ట్ మెటీరియల్ అంతా చాలా ఉంది, అందుకు నేను ఇవ్వాలనేసి మంచిగా రెడీ అయిపోతున్నాను. అయితే ఎందుకంటే దీని రేషియో అంటారా, లీటరు మజ్జిగ చక్క మీకు 50 లీటర్లకు కలుపుకోవచ్చండి. అంత అంటే అంతగా పులవాలి మజ్జిగ. ఆ పుల్ల మజ్జిగ లీటర్ మజ్జిగకి 50 లీటర్ల వాటర్ కలపండి. అందులో పసుపు ఇంగువ వెయ్యండి. పసుపు ఓ 3 స్పూన్లు, ఇంగువ కొద్దిగా అనమాట వెయ్యండి. వేసి ఈ విధంగా కలపండి, మంచి లిక్విడ్ తయారవుద్ది. అసలు ఇది కానీ మీరు ఇచ్చారంటే మొక్కలకి ఆ రిజల్ట్ మీకు వారం రోజుల్లో మీకు తెలిసిపోతుందండి. మట్టిలోనున్న బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది. ఇప్పుడు ఈ మజ్జిగలో ఉన్న బ్యాక్టీరియా వెళ్ళి ఆ మట్టిలో ఉన్న బ్యాక్టీరియాని డెవలప్ చేయడము, పసుపు ఏమో చెడ్డ బ్యాక్టీరియాని చేయడము, తర్వాత ఇంగువేమో మొక్కలకి మంచిగా ఇది తీసుకునేలాగా అనమాట. అంటే జీర్ణ వ్యవస్థ మనకి ఎలాగో మొక్కలకు కూడా ఇది మొక్కలకు మంచిగా అబ్జర్వ్ చేసేలాగా మొత్తం అన్ని రకాలుగా కూడా ఈ మూడు మిశ్రమం కలిస్తే పుల్ల మజ్జిగ స్మెల్ వస్తున్న పుల్ల మజ్జిగ, అది ఆవు పాలది. దేశీయ ఆవు పాలు అయితే చాలా చాలా మంచిది. లేదంటే మామూలు ఆవు పాలైనా తీసుకోండి. నాకు మామూలు ఆవు పాలు కూడా మాకు దొరకవండి, గేదె పాలు దొరుకుతాయంటే గేదె పాలైనా తీసుకోండి. అయితే ఫస్ట్ ప్రయారిటీ మాత్రం దేశవాళీ ఆవుకి, నెక్స్ట్ ప్రయారిటీ మాత్రం నార్మల్ ఆవులకి. మా దగ్గర మాకు పాలు పోసేవారు రోజు పాలు పోస్తారండి, వాళ్ళ దగ్గర నేను ఆ పాలు పోయించుకుని మీగడ పక్కన పెట్టి నెయ్యి చేసుకుంటాం కదండి, దానితో వచ్చిన నేను మజ్జిగ అనమాట. అదైతే బాగా ఎక్కువ రోజులు పులుస్తుంది, చక్కగా మంచిగా ఉంటుంది కాబట్టి నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఇది మన జీవామృతం తయారు చేయడం చూశారు కదా, ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు పుల్ల మజ్జిగ ద్రావణం ఇస్తున్నాను. ఇది ఇంకొక 5-6 రోజుల్లో ఇది తయారైపోద్ది. నేను నెక్స్ట్ వీక్ ఇది ఇస్తానన్నమాట. ఇది కూడా చూద్దురుగా నెక్స్ట్ వీడియోలోని. దీన్ని రోజు ఈ విధంగా కలపాలండి, క్లాక్ వైజ్ ఒక్క వైపు సవ్య దిశ అంటాం కదండి, ఒక్క వైపు అలా కలుపుతూ ఉండాలి ఉదయం సాయంత్రం చాలండి. మంచిగా మైక్రోబ్స్ డెవలప్ అవుతాయి. అయితే ఇప్పుడు మజ్జిగ ద్రావణాన్ని నేను ఈ విధంగా పెద్ద మొక్కలకి, ముదురు మొక్కలకి కొంచెం ఎక్కువగా ఇలా మొక్క చుట్టూరే వెయ్యాలండి. మొక్క మొదట వేసి అక్కర్లేదు, మొక్క చుట్టూరు వేస్తేనే మంచిగా అది బేబీ రూట్స్ అవన్నీ కూడా ఆ చివరి వరకు వచ్చి ఉంటాయి కదా, మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. మొక్క మొదటి నుంచి ఎప్పుడు కూడా ఆహారాన్ని కానీ తర్వాత మనం ఇచ్చే లిక్విడ్స్ కానీ ఏది మొక్క మొదటి నుంచి తీసుకోదండి, వేరు చివర్ల నుంచే తీసుకుంటుంది. కాబట్టి ఇది చిన్న మొక్కలు బేబీ ప్లాంట్స్ కదా, కొద్దిగా వేసాను. ఇది ఇవ్వడం వల్ల మట్టి సారవంతము, గుల్లబారడం అన్నాను కదండి, గుల్లగా ఉంటే వేర్లు విపరీతంగా స్ప్రెడ్ అవుతాయండి. గాలి పోసుకొని మంచి ఆహారాన్ని తీసుకొని లూజ్గా హ్యాపీగా మంచిగా ఆక్సిజన్ డెవలప్ చేసుకుంటూ మంచిగా పెరిగి మంచి క్రాప్ని ఇస్తాయండి. మనం ఆ స్ప్రేలు ఎంతసేపు పైనే చేస్తున్నాం, పైన ఉన్న తెగులు నివారించడానికి మాత్రమే మనం స్ప్రే చేసింది ఉపయోగపడుతుంది. ఇది మట్టిలోని మట్టి అబ్జర్వ్ చేసుకుని మట్టి నుంచి మొక్క తీసుకొని మట్టి సారవంతం అవుతుంది, మొక్క బలంగా పెరుగుతుంది, మొక్కకి కూడా వేరు తెగుళ్ళు అవి కూడా రాకుండా మంచిగా ఉపయోగపడుతుందండి పసుపు నీళ్ళు ద్రావణం. ఈ విధంగా ఇదిని వేటికి ఇవ్వాలి అనేసి అంటే మంచి మంచి పళ్ళ మొక్కలకి, కూరగాయలకి, ఆకుకూరలకి అన్నిటికీ ఇవ్వచ్చండి. ఒక క్రాటన్స్కి అక్కర్లేదండి, మెడిసినల్ ప్లాంట్స్ క్రాటన్స్కి అయితే అక్కర్లేదు. మిగిలితే లాస్ట్ను కొంచెం పల్చగా ఇంకా డబల్ పల్చగా కలిపి ఇవ్వండి తప్ప మామూలుగా అయితే వద్దండి. ఈ విధంగా నేను గార్డెన్ అంతా కూడా బకెట్తో పట్టుకెళ్ళి కొద్ది కొద్దిగా వడ్డించేస్తూ ఉంటాను మొక్కలకి. ఆహారం మనం కొద్ది కొద్దిగా పిల్లలందరికీ లైన్ కూర్చోబెట్టి వడ్డిస్తాం కదా, ఆ విధంగా అనమాట లైన్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇది చాలా చాలా మంచి ఫర్టిలైజర్ అండి. ఇందులో మన ఖర్చు కూడా లేనిది కదా, మన ఇంట్లో ఉన్న వాటితోనే మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే చేసుకుంటున్నాం కాబట్టి కంపల్సరీగా ఫ్రెండ్స్ మీరు అప్పుడప్పుడు ఈ పుల్ల మజ్జిగని స్ప్రేనే కాకుండా సాయిల్ కూడా కంపల్సరీగా ఇవ్వండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇవ్వాలి కంపల్సరీగా. అందులో ఈ కాలంలో మరీ ఇవ్వాలి. ఇప్పుడు వర్షాకాలము, తెగుళ్ళ కాలము, మట్టి తేమ తేమగా ఉండి బ్యాక్టీరియా డెవలప్ అయిపోయి మొక్కలు వేరు తెగుళ్ళు వచ్చేసే టైం కాబట్టి ఈ టైంలో ఇలాంటివన్నీ కూడా మనం వీక్లీ వన్స్ కంపల్సరీగా ఇస్తూనే ఉండాలి. అదేవిధంగా గార్డెన్ అంతా కూడా నేను ఇచ్చేస్తానండి. ఆ వీడియో ఇవ్వడం అంతా కూడా మీకు చూపిస్తే మీకు మొత్తం వీడియో లెంత్ అయిపోద్ది అనమాట. అందుకు నేను గార్డెన్ అంతా తిరిగి చక్కగా ఇచ్చేస్తాను. ఇచ్చేసి మంచిగా హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ చేద్దాం మనం. ఏంటి ఆ హార్వెస్ట్ ఏంటి అంటారా, చూద్దాం రండి. చక్కగా కూరగాయల మొక్కలు అయితే మంచి మంచిగా రెడీ అవుతున్నాయి. ఇంకా హార్వెస్ట్కి రెడీ అవ్వలేదు. ఇప్పుడు మనకి రెడీగా ఉన్నది మంచి గోంగూర అండి. మొత్తం 3 రకాల గోంగూర ఉంది కదా నా దగ్గర, మంచి మంచిగా రెడీ అయిపోయిందండి. ఈ గోంగూరని గోంగూరే కదా నసిరా చేయకండి, ఇందులో చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. గోంగూర రైస్ చేశాను కదండి లాస్ట్ టైం నేను దీన్ని హార్వెస్ట్ చేసినప్పుడు చాలా కొద్దిగా పట్టుకెళ్తున్నానండి. గోంగూర రైస్ చేస్తున్నాను కదా, ఈరోజు చాలా ఎక్కువ ఉందండి. చక్కగా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మరీ ఎక్కువగా ఉంటే నిలవ పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, తక్కువగా ఉంటే మా నార్మల్ రోటి పచ్చడి చేస్తాను. ఇలాగ మనకున్న దాంతో నేను ప్లాన్ చేసుకుంటాను అనమాట. మంచిగా లాస్ట్ టైము నేను గోంగూర రైస్ చేశానండి. మన ఆర్గానిక్ వలన ఏమో కానీ చాలా చాలా టేస్ట్ అండి. అసలు ఆంధ్రుల గోంగూర అంటే ఎందుకు ఇంత ఫేమస్, ఎంత ఇష్టపడతారో ఒక్కొక్క ముద్ద తింటుంటే అనిపిస్తుంది అనమాట. అందుకు ఈరోజైతే నేను గబగబా నేను గోంగూర కోస్తున్నాను. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ కూడా ఇంకోటి ఉంది. ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నాయండి, చాలా బాధ అనిపిస్తుంది అసలు. మనం అంటే కొన్ని ఎండ ఎక్కిందా పరిస్థితి బాగాలేదంటే ఇంట్లోకి వెళ్ళిపోతాం, కానీ పాపం మొక్కలు మాత్రం ఎండైనా వానైనా ఇక్కడే ఉండాలి కదా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆగస్ట్ నెలలో కూడా ఎండలు చాలా ఎక్కువగా ఉండడం బాధ అనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇది కాడలతో కలిపే కోస్తానండి గోంగూరని. ఇప్పుడు కూడా లేత కాడలు కోస్తాను, ముదురు కాడలు అయితే ముదురు కాడలు అయితే ఆకులు మాత్రమే కోస్తాను. లేత కాడలు అయితే చక్కగా మనం కాడలతో కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. గోంగూరలో ఉన్న జిగురు మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఎవరో వస్తున్నట్టుగా అనిపిస్తుందండి, మెట్లు ఎక్కుతున్నప్పుడు సౌండ్ వస్తుంది కదా అనిపిస్తుంది, చూద్దాము. అయితే ఇప్పుడు ఇంకా నాకు ఈ లైన్లో కూడా ఇదంతా కూడా గోంగూర ఉందండి, గోంగూర ఉంది. ఇదంతా కూడా నేను హార్వెస్ట్ చేసేస్తాను. హార్వెస్ట్ అంటే అదే కోయడం. హార్వెస్ట్ అంటే ఏంటమ్మా అని ఒకరు కామెంట్ పెట్టారు, కోయడం అనమాట, కూరగాయలు ఆకుకూరలు కోసుకోవడం. ఈరోజు మాత్రం నేను మంచిగా అంటే రోజుకు ఒకటే గార్డెన్ అంతా తిరిగి కట్ చేస్తాను. ఒకరోజు తోటకూర, ఒకరోజు గోంగూర, ఒకరోజు కూరగాయలు, ఒకరోజు పళ్ళు, అలా అనమాట ప్లానింగ్. అలా కాకపోతే అన్నీ ఒకరోజు కోసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో దాచుకోవడం అవన్నీ ఎందుకండి. ఇది చూసారా ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర అంటే చాలా మెడిసినల్ వాల్యూస్ ఇంకా రెట్టింపుగా గోంగూరలో కన్నా ఇంకా ఎక్కువ ఉంటుంది. గోంగూర అనగానే ఫుల్ ఐరన్ కంటెంట్ అండి, రక్తం పడ్డానికి వాటికి కూడా చాలా చాలా మంచిది. గోంగూరని నిలవ పచ్చడి ఎందుకు పెట్టుకుంటారు అనేసి అంటే అప్పుడప్పుడు తినడం వల్ల మనకు మన బాడీకి ఐరన్ కూడా వస్తుంది కదా చక్కగాను. మనకి పచ్చడి ఉండడం వల్ల మన పప్పు సాంబార్లు ఏం చేసుకుంటే ఫస్ట్ ఒక ముద్ద పచ్చడితో తింటాను నేనైతే మాత్రం. మనం చేసుకున్న కారపొడాలు పచ్చళ్ళు ఇవన్నీ కూడా హెల్త్కి మంచిదేనండి. అది మన ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో పండించుకుంటున్నాం కాబట్టి మరీ మంచిదనమాట. మార్కెట్ అయితే మరి ఇంక చెప్పక్కరే లేదు, అది తినాలి తప్పదు కాబట్టి తింటున్నాం. కానీ ఈ విధంగా నేను గార్డెన్ అంతా కూడా తిరిగి ఈ గోంగూర అయితే మంచిగా హార్వెస్ట్ చేస్తున్నాను. సగమే చేశాను, ఇంకా ఇంకా చాలా చాలా ఉందండి. ఇంకా ఎక్కడెక్కడ ఉందో కూడా చూద్దాం పదండి. ఒకసారి చూసేస్తే గార్డెన్ కూడా మీరు ఒకసారి చూసినట్టు అవుతుంది. ఈ లైన్లో ఇక్కడ ఉందండి గోంగూర.
ఈ లైన్లో ఇక్కడ ఉంది. అయితే ఇది చెట్టు చూసారా మీరు, ఇది చెట్టు బెండ అని వేశాను. చాలా మంచిగా పెరుగుతుందండి గుబురుగా. ఎంత లావుగా స్టచ్ కూడా చూసారా, మొదలు ఎంత లావుగా ఎలా ఉందో, బలంగా పెరుగుతుందండి. 100 రూపాయల టబ్బులో పెట్టాను, ఎంత బలంగా పెరుగుతుందంటే పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా పెరుగుతుంది. కానీ కాపు రాలేదు, ఎన్నాళ్ళకి వస్తుంది ఏంటో నాకు బెంగగా ఉందండి మొక్క. చిగుర్లు కట్ చేస్తే అది కూడా మళ్ళీ అలా చిగుర్లు వచ్చి మళ్ళీ రెండేసి కొమ్మలు వచ్చి బాగా పెరుగుతుంది. కానీ క్రాప్ అయితే రాలేదు. అది పాడవుతుందా, దానికి ఏం చేయాలి, ఫస్ట్ టైం నేను పెంచడం, అందుకు ఆలోచిస్తున్నాను. చెట్టు బెండ ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పెంచినట్టయితే వారి అనుభవాన్ని కామెంట్ రూపంలో కామెంట్లో కొంచెం తెలియచేస్తారని మీకు మరీ మరీ కోరుచున్నాను. ఎందుకంటే నాకు ఆ మొక్క గురించి నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు కూడా నాకు పెద్దగా ఏమీ చెట్టు బెండ గురించి తెలియలేదండి. అందుకు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి ఈ లైన్లో కూడా ఉన్నాయి గోంగూర మొక్కలు, బుట్టలు నిండిపోతున్నాయి. ఆ 2 బుట్టలు నిండిపోయాయండి. ఇంకా హార్వెస్ట్ ఉంది. ఫ్రెండ్తో హార్వెస్ట్ అన్నాను కదా, ఏంటంటే చెప్తాను, 2 బుట్టలు ఫుల్గా నిండిపోయాయండి. ఎవరో వస్తున్నట్టు అనిపించింది అన్నాను కదా. ఇదిగోండి ఎవరు వస్తున్నారో చూద్దాం. హాయ్, <laughs> భార్గవి అని మా ఫ్రెండ్ అండి, మా పక్క లైన్లోనే ఉంటారు అపార్ట్మెంట్లో. అక్కడ నుంచి రోజు పైనుంచి మా గార్డెన్ అంతా కూడా చూస్తూ ఉంటారు. మన వ్యూవర్స్ హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తున్నారు. నా పేరు కూడా చెప్పండి, భార్గవి అని అన్నారు. తన పేరు భార్గవి అండి. మేము ఇక్కడ కొంచెం చాలా క్లోజ్గా ఉంటాము. వరలక్ష్మి వ్రతం వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. మా 8 చీరల్లో ఒక ఆవిడ ఈవిడే. ఇలాగ మా వీధిలో వాళ్ళమండి ఫ్రెండ్స్ అందరం కలిపి అన్నాం కదా, ఫ్రెండ్తో కలిపి హార్వెస్ట్ అన్నాను కదా, ఏంటనుకుంటున్నారు హార్వెస్ట్? పచ్చిమిర్చి. ఫ్రెండ్తో అంతా మంచి ఫ్రెండ్తో స్వీటో హాటో కాదండి, మంచి పచ్చిమిర్చి కోయిస్తున్నాను. వదిన గారు నేను కూడా కోస్తాను, నాకు హార్వెస్ట్ అంటే చాలా ఇష్టం, మొక్కలు పెంచుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. కానీ అపార్ట్మెంట్ వల్ల నేను మంచిగా పెంచలేకపోతున్నాను. మీ మొక్కల దగ్గరికి వచ్చి వీటిలో తిరుగుతుంటే, ఇవి హార్వెస్ట్ చేస్తుంటే ఆ ఆనందం నాకు సరిపోతుంది అని వారి అనుభవాన్ని చెప్తూ, చూడండి పచ్చిమిర్చి ఎంత పెద్దవి పొడవుగా చాలా బాగా పెరిగాయో. తను కోస్తూ ఆనందంగా పొంగిపోతున్నారనమాట. అంటే మార్కెట్ నుంచి తెచ్చుకోవడం కోసుకోవడమే తప్ప చెట్టు నుంచి కోయడం అంటే అది ఆ ఆనందం వేరు కదా. మనం రోజు కోస్తుంటాం కాబట్టి మనకేం అనిపించదు, కానీ అప్పుడప్పుడు గార్డెన్లోకి వచ్చి ఇవి హార్వెస్ట్ చేసే వాళ్ళకి మాత్రం ఒక పండగే. 10 రూపాయలకి ఎన్ని ఇచ్చినా కూడా మన చెట్టుకి 2 కాసినా కూడా ఆనందం అనమాట. మార్కెట్లో అయితే చౌకగా దొరికినా కూడా మనకు ఆనందం రాదు కదా. ఎందుకు ఈ పచ్చిమిర్చి ఎందుకు కోస్తున్నాం అనుకుంటున్నారు? గోంగూర పచ్చడి అన్నాను కదా, మన గార్డెన్లో పచ్చిమిర్చితోనే మంచిగా పచ్చడి చేసేద్దాం. పచ్చిమిర్చి అన్నీ కూడా తనే కోసారు. పాపం మొక్కలు పెంచలేని వాళ్ళకి ఇలాగా మనం అవకాశం ఇద్దాం. ఒకసారి మొక్కల్లోకి తీసుకొచ్చి వాళ్ళు ఈ విధంగా కొంచెం అవన్నీ హార్వెస్ట్లు చేయడము, మొక్కల గురించి తెలుసుకోవడం, ఆ మొక్కల్లో తిరగడము, కాస్త వాళ్ళకి వాళ్ళే మొక్కలు పెంచుతున్నామని ఫీలింగ్ కొంచెం అంతే. అది కల్పిద్దాం మనం. అందులో మన ఫ్రెండ్స్ మన గార్డెన్లోకి వచ్చి మొక్కల విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందండి. ఎవరో విషయాలు, ఎక్కడో విషయాలు, ఇంకెందుకు మనకు అక్కర్లేని విషయాలు మాట్లాడుకునే బదులు చక్కగా మన మొక్కల గురించి, వీటిని ఎలా పెంచాలి ఏంటి, మొక్కల టాపిక్ వచ్చేసరికి ఒక రకమైన ఆనందం వచ్చేస్తుంది కదా మనకి. అది ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుందన్నమాట. అసలు ఆ గార్డెన్లో ఉన్నంతసేపు ఒక రకమైన ఆనందం. అది ఫ్రెండ్స్తో మరీ అసలు ఈ హార్వెస్ట్లు చేయడము, వాటి విషయాలు మాట్లాడుకోవడము, మన గార్డెన్ చూపించడము, ఈ క్రాపుల గురించి మాట్లాడుకోవడం <laughs> ఇంకా ఇంకా ఆనందంగా ఉంటుంది. ఈ మొక్కల్లో ఇలా పనిచేయడం వల్ల ఇటువంటి ఆనందాలన్నీ మనం పొందుతూ ఉంటే ఒక ధ్యానం చేసినట్టే అనమాట. కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి వదిన గారు, ఎంత పొడవుగున్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి తను అలా పొగుడుతూ వాటిని చూస్తూ మురిసిపోతూనే ఉంది. పాపం వాళ్ళకి మరి పెంచడానికి అపార్ట్మెంట్స్లో కష్టం కదా, మట్టి ప్లేస్ ఉండదు, అలాగని మళ్ళీ టెర్రస్ గార్డెన్ చేసుకోవడానికి ఉండదు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విధంగా మొత్తం మంచిగా హార్వెస్ట్ చేస్తాం మనం, సరిపోతాయి నాకు పచ్చడికి. మిగతావన్నీ ఉన్నాయి కానీ అవి నెక్స్ట్ మళ్ళీ కూరలోకి సరిపోతుంది కదా అని ఉంచేస్తున్నాను. మా చెట్టు కూడా చూసారా, పచ్చిమిర్చి చెట్టు నాకన్నా హైట్ పెరిగింది, మంచిగా పెరిగింది. మనం మంచి మంచి పోషకాలు సాయిల్కి ఇవ్వాల్సిన సాయిల్కి, స్ప్రేలకి ఇవ్వాల్సిన స్ప్రేలకి అన్నిటికీ ఇస్తున్నాం కాబట్టే మనకి మంచిగా కూడా ఇలాగ అన్ని అన్ని రకాల క్రాప్స్ మనం తీసుకోగలుగుతున్నాం అన్నమాట. కాబట్టి మనకు ఉన్నంతలో ఎంత మన ఇంట్లో వేస్ట్ మెటీరియల్ ఉంటే వాటిని ఆ విధంగా మనం మొక్కలకి ఇస్తూ ఉంటే క్రాప్ వస్తూ ఉంటుంది. అలాగే వచ్చేస్తుంటే ఇంకా దారిలో మాకైతే మాత్రం ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ కనిపించిందండి. ఈవిడైతే భార్గవి చూడండి పైన, అమ్మ వదిన గారు మీరు ఒక హెల్మెట్లో కూడా ఒక మంచి క్రోటన్ పెంచేశారు అనేసి <laughs> ఈ బెండకాయలు ఇవన్నీ చూస్తూ ఎంత పొడవు ఉందో బెండకాయ అని ఆనందపడిపోతుంది. అయితే నేను చెప్పాను, అమ్మ ఇక్కడ రణపాల ప్లాంట్ ఉంది కదా, దీన్ని మనం వంటల్లో చేర్చుకోవడం వల్ల చాలా చాలా మంచిది అని అనేసి నేను చక్కగాను రణపాల కట్ చేస్తున్నామండి. రణపాల ఆకుల గురించి మీకు తెలుసు, అది మెడిసినల్ ప్లాంట్. ఈ రణపాల కంపల్సరీగా ఆహారంలో వాడుకోవచ్చు. అది ఇప్పుడు నేను ఎందుకు కోస్తున్నాను అనేసి అంటే గోంగూర పచ్చడిలో కలిపి ఇది కూడా పచ్చడిలాగా చేసేస్తానండి. గోంగూర పచ్చడిలో 4 ఆకులు వేసుకుంటే ఇమ్యూనిటీకి చాలా మంచిది. ఇది కషాయం తాగొచ్చు, రోటి పచ్చడిలో వేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు, డైరెక్ట్గా ఆకు కూడా తినొచ్చు. దీన్ని కషాయం గ్రీన్ టీ లాగా చేసుకొని కూడా తాగొచ్చు. ఇటువంటివన్నీ మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిది, మనకు ఆదాయం కూడా మనకి డబ్బులు కూడా కొంచెం మన ఖర్చు తగ్గుతుంది ఈ మార్కెట్లో అవన్నీ కొనుక్కొచ్చుకునే బదులు. ఇలా మెడిసినల్ ప్లాంట్స్ మాత్రం కంపల్సరీగా ఒక ఆకు కూడా వేస్ట్ అవ్వకుండా నేను మంచిగా యూస్ చేసుకుంటానండి. చెప్పాను, చాలా చాలా మంచి వాల్యూస్ గల ఫుడ్ తింటున్నారు వదిన గారు మీరైతే మాత్రం అన్నారు. చాలా చాలా ఆనందం అనిపిస్తుంది. ఇటువంటి విషయాలు నాలెడ్జ్ మాట్లాడుకోవడం వల్ల నాకైతే ఒక ధ్యానం చేయడం లాగా అనిపిస్తుంది. మొక్కల్లో పనిచేయడం అంటే ఒక ధ్యానం లాగే. ఈ కుండ ఏంటి ఎంత బాగుంది, <laughs> దానిలో ఒక మొక్క మనీ ప్లాంట్ అబ్బబ్బబ్బా అని అనేసి ఆనందపడిపోతూ ఉంటే దీన్ని కూడా ఎంత ఈజీగా ఇలాగా చిన్న ముక్క పెడితే ఈ విధంగా మంచిగా వచ్చేస్తుందండి అని అనేసి చెప్పాను. చాలా బాగుంది కదండి క్యూట్గా కుండలో మనీ ప్లాంట్, అది వైట్ మనీ ప్లాంట్ అనమాట. చాలా బాగా వచ్చింది. అయితే తనకి ఇలాగ మొక్కలన్నీ చూపిస్తూ కొన్ని నేను మెడిసిన్ ప్లాంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తను కూడా పెంచుతానని చెప్పారు, కొన్ని పెంచుతున్నారు కూడాను. అంటే చిన్న చిన్న పార్ట్స్లో అలాగా అపార్ట్మెంట్లో కొంచెం ప్లేస్ ఉన్న దగ్గర పెంచుకుంటానని పెంచుకుంటున్నారు కొన్ని మొక్కలు పట్టుకెళ్ళి. అయితే ఇప్పుడు ఏంటంటే మేము ఏమేమి హార్వెస్ట్ చేస్తాం ఇద్దరం కూడా చూసి పంచుకుంటున్నాం అనమాట. వదిన గారు నాకు గోంగూర అంటే చాలా ఇష్టం, ఈరోజు పప్పు చేస్తున్నాను, పప్పులో వేసేస్తాను, నాకు కావాలి ఇవ్వండి అనేసి అన్నారు. అంతకన్నా సంతోషమా అసలు అనేసి అంటే మీరు ఆర్గానిక్గా పండించుకున్నది కాబట్టి ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అన్నారు. అందుకు ఏంటంటే మన ఆకుకూరలు ఎప్పుడు కూడా నేను ఆకుకూరలు చాలా ఎక్కువ వస్తుంటాయి కదా, ఇంకా ఫ్రెండ్స్కి ఇవ్వడం తప్ప ఇంకేం చేయలేం కదా. ఈ మధ్య ఇంకా స్కూల్కి కూడా ఇవ్వాలనుకుంటున్నాను, స్కూల్కి ఇవ్వడం కూడా స్టార్ట్ చేస్తున్నాను ఎక్కువ ఆకుకూరలు ఉన్నప్పుడు. ఇదిగోండి చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో గోంగూర. గోంగూర కొనుక్కుంటే మార్కెట్లో 10 రూపాయలు దొరుకుద్ది, కానీ కష్టపడి పండించి హార్వెస్ట్ చేయడం మాత్రం ఎంత ఆనందం అందులో దొరకదండి. అందులో అది మనది, మనం పండించుకున్నది సేంద్రియ పద్ధతి కదా. మంచిగా కలర్ఫుల్గా ఉన్న పచ్చిమిర్చి, మంచిగా ఒక రణపాల ఆకులు ఇవి కూడా వేసి నేను పచ్చడి చేస్తాను అన్నాను కదా. మీరు కూడా రణపాలు మంచిగా వాడండి, చాలా హెల్త్ బెనిఫిట్స్. అయితే కోసిన గోంగూరని ఇద్దరం పంచుకుంటున్నాం అనమాట ఫ్రెండ్స్. తనకు కొంచెం ఇచ్చాను పప్పులో వేసుకోమని హ్యాపీగాను. నేను కొంచెం పచ్చడి రోటి పచ్చడికి సరిపోతుంది నాకైతే మాత్రం. అయినా రోటి పచ్చడికి సరిపోవడానికి ఇంకా నాకు రణపాల ఆకులు కూడా ఉన్నాయి కదా, ఇంకా మంచిగా అవుతుంది పచ్చడి. రణపాల ఆకులు మాత్రం రోటి పచ్చడిలో వేస్తే పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అయ్యింది అనుకుంటున్నాను, కొంతైనా నాలెడ్జ్ షేర్ చేయగలిగాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానని లోకా సంస్థ సుఖినో భవంతు.